నమస్తే, నేను మిర్ద్రా, మీరు చూస్తున్నారు ఏఎన్ఎంఆ న్యూస్. కర్నూలు జిల్లా మండల కేంద్రమైన గోనెగండ్లలో ఎమ్మెల్యే చెన్నకేశవ రెడ్డి మరియు ఎమ్మిగనూరు వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ బుట్టా రేణుక, మండల ఎంపీపీ నసరుద్దీన్ సమక్షంలో ఆసరా నాలుగో విడత కార్యక్రమం మరియు వాలంటీర్లకు సేవా పురస్కారాల కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా యూత్ రోల్ మోడల్ బందేనవాజ్ మాట్లాడుతూ, సీఎం జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన మాట తప్పడు, ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి కూడా మాట ఇచ్చారంటే ప్రాణం పోయినా వెనక్కి తీసుకోరని, పెద్ద ఆయన ఎమ్మెల్యే పదవికి దూరం అవుతారే కానీ రాజకీయాలే కాదని, నా ప్రాణం ఉన్నంత వరకు పెద్ద ఆయన గురువే అని, కష్టం వచ్చినా సంతోషం వచ్చినా పెద్ద ఆయన గడప తొక్కాల్సిందేనని, ఇక్కడున్న రాజకీయ నాయకులంతా కూడా రాజకీయాల్లో ఉన్నారంటే దానికి కారణం పెద్ద ఆయనని గుర్తు చేశారు.
మన పెద్ద ఆయన ఎమ్మెల్యే చెన్నకేశవ రెడ్డి గారికి, అలాగే ఎమ్మిగనూరు ఇన్ఛార్జ్ బుట్టా రేణుకమ్మ మేడం గారికి, అలాగే ఇక్కడ ఆశీనులైన నీలకంఠ సార్ గారికి, ఎంపీపీ నసరుద్దీన్ గారికి, సింగిల్ విండో ప్రెసిడెంట్ తిరుమల రెడ్డి గారికి, దొరబాబు గారికి, ఇక్కడికి వచ్చిన నాయకులకు, కార్యకర్తలకు పేరు పేరున నా యొక్క నమస్కారాలు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేసినప్పుడు అందరి బాధల్ని చూశాడు, విన్నాడు. అందుకోసమే ఆయన పాదయాత్రలో చెప్పాడు, నేను ఉన్నాను అని. అందు మేము ఈ రాజకీయం కూడా రేపు ఎలక్షన్లో మన జగన్మోహన్ రెడ్డి మిమ్మల్ని నమ్ముకునే రాజకీయంలో బయలుదేరుతున్నాడు. ఆయన ఆసరా మహిళలే, చేదోడు మహిళలే, ఇళ్ల పట్టాలు మహిళలే, అమ్మఒడి మహిళలే, మరుగున పడిపోయిన విద్యా వ్యవస్థని, భారంగా మారిన చదువులను మౌలిక సదుపాయాల రూపకల్పన చేసి ఆంధ్రప్రదేశ్ను భారతదేశంలోనే నెంబర్ వన్ స్థానాన్ని నిలబెట్టిన నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు మన పిల్లల చదువులను చూడండి, వాళ్ళ బూట్లు వేసుకొని pant, shirt, in shirt, belt తీసుకొని పుస్తకాలు చదువుకోవడానికి ల్యాప్టాప్, అలాగే ప్యానల్ బోర్డు, ఇంత అభివృద్ధి చేస్తున్నాడు నాడు నేడు కింద. రాజశేఖర రెడ్డి గారి హయాంలో ఏదైనా మనకి ప్రాణం బాగాలేదు అంటే ఆరోగ్యశ్రీ కింద one zero eight, one zero four వచ్చేది. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు డైరెక్ట్ మీ ఇంటికే డాక్టర్ని పంపిస్తున్నారు. డాక్టర్ వస్తున్నాడు కదా. ఎంతమంది ఆరోగ్యశ్రీ కింద సేవలు ఈ రోజు వాళ్ళు చిరస్థాయిగా నిలబడినారు. మీరు మీ జగన్మోహన్ రెడ్డి గారు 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 మూడు నిమిషాలు చెప్పమన్నారు మీకు. ఒకటి, ఫ్యాన్ ఇంట్లో ఉండాలి, సైకిల్ బయట ఉండాలి, మనం తాగేసిన టీ కప్పు సింకులో ఉండాలి. రెండు, ఆయన యాభై ఏడు నెలలలో నూట ఇరవై ఐదు సార్లు బటన్ నొక్కారు. నా కోసం అక్క అక్క చెల్లెమ్మలు రెండు సార్లు బటన్ నొక్కండి. ఒకటి ఎంపీకి, ఒకటి ఎమ్మెల్యేకి ఫ్యాన్ గుర్తు మీద. మూడు, అత్యంత ముఖ్యమైన విషయం ఏమంటే వైఎస్.
జగన్మోహన్ రెడ్డి గారికి ప్రచారకర్తలు మీరే ఉండాలి అని ఆయన సభాముఖంగా చెప్పారు. మీరే ఆయనకు వెన్నుముక. ఈరోజు ఆ దేవుణ్ణి తలుస్తున్నారు, జనాన్ని తలుస్తున్నారు. నాకు వీళ్ళు ఉంటే ఓటమే ఎరగనంటున్నారు. అలాగే మన బుట్టా రేణుకమ్మ గారు, మాజీ ఎంపీ గారు, ఎంపీ హయాంలో ఉన్నప్పుడు గోడే గారు ఫస్ట్ గెలిచిన తర్వాత మేడం గారిని గెలిచాము. కిజికిస్తాన్లో ఒక పిల్లవాడు చదువుతున్నాడు. అప్పుడు మేడం దగ్గరికి ఫోన్ చేసి చెప్తే కిజికిస్తాన్లో ఉన్న పిల్లాడు ఎదుర్కొంటే అక్కడ సుష్మా స్వరాజ్ గారి మంత్రి గారితో మాట్లాడి ఆ అబ్బాయిని బయట మన ఇండియాకి రప్పించిన ఘనత మన బుట్టా రేణుకమ్మ గారి. బుట్టా రేణుకమ్మ గారికి కుట్రలు కుతంత్రాలు తెలియవు, అంత సేవ చేయడమే తప్ప. ఆ సేవ గుణం హైదరాబాద్లో బుట్టా ఫౌండేషన్ కింద ఆమె సేవ చేస్తున్నారు. ఇంకా ప్రజలకు ఏదైనా సాయం చేద్దాం, సేవ చేద్దాం అనే ఉద్దేశంతో పెద్ద ఆయన గారిని కలిస్తే పెద్ద ఆయన గారు ఎమ్మెల్యే బీసీ డిక్లేర్ అయినందుకు ఎమ్మెల్యే క్యాండిడేట్గా డిక్లేర్ చేసి ఈరోజు మన ఎమ్మెల్యే నియోజకవర్గానికి ఆమె అభ్యర్థిగా నిలబె నిలబడ్డారు. కాబట్టి మీ మహిళల సహకారంతో బుట్టా రేణుకమ్మ గారికి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఈ సభాముఖంగా కోరుకుంటున్నాను. అలాగే ఇవ్వడమే తప్ప తీసుకోవడం తెలియదు, శాసించడమే తప్ప ఆశించడం తెలియదు. నీ మనిషి నీలోనే నీకోసం జీవిస్తే నీలోనే ఉండిపోతావు, జనం కోసం బ్రతికితే చరిత్రలో ఉండిపోతావు అన్నారు అంబేద్కర్ గారు. ఈరోజు జనం కోసమే బ్రతికే ఏకైక నాయకుడు ఎవరైనా ఉన్నారంటే మన ఎర్రగొండ చెన్నకేశవరెడ్డి గారే. ఉదయం ఆరు గంటల నుంచి రాత్రి ఏడు గంటల వరకు ఆయన ప్రజా సమస్యలతోనే పోరాడుతూనే ఉన్నారు. ఈ వయసులో కూడా సమస్య ఉంది అంటే వెంటనే స్పందించే నాయకుడు మన ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి గారు. సార్, నాకు ఇరవై ఐదేళ్ల వయసు ఉన్నప్పుడు మన టీడీపీ గవర్నమెంట్ జయనాగేశ్వరరెడ్డి గారు లోపల కూర్చున్నారు, మమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతున్నారు. బయట పూజ చేసుకుని ఒక రాజ్యసభలో మన చెన్నకేశవరెడ్డి గారు నువ్వే కోఆప్షన్ మెంబర్, పోయి నిలబడపో అన్నారు. ఇరవై ఐదేళ్ల కుర్రాన్ని కోఆప్షన్ చేసిన ఘనత మన చెన్నకేశవరెడ్డి గారికి. అలాగే డెబ్బై ఐదేళ్ళు ఉన్న ఒక వయసు మళ్ళిన మనిషిని రెండు సార్లు ఎంపీ చేసిన ఘనత ఒక ముస్లిం మైనార్టీని మన ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి గారు. సార్, నందవరంలో మీరు చివరిగా అన్నందుకు చాలా బాధ వేసింది, అందుకోసమే విషయాలు చెప్తున్నాను. మీరు ఎమ్మెల్యే పదవికి దూరం ఉండొచ్చేమో కానీ రాజకీయంగా దూరం కాదు సార్. మీరు మాకు ఆనందం కలిగినా మీ గడప తొక్కాల్సిందే, సంతోషం కలిగినా మీ గడప తొక్కాల్సిందే. మీరు మిమ్మల్ని మేము చెప్ప ఏ విషయమైనా మీకు చెప్పకుండా మేము బ్రతకలేము, ఉండలేము. నేనే కాదు, ఇక్కడ ఉన్న నాయకులు కార్యకర్తలు మిమ్మల్ని నమ్ముకొని ఉన్న వాళ్ళే సార్. మీరు ఎవరు ఏం చెప్తే అది శిరసా వహించే కార్యకర్తలు, నాయకులు. ఎప్పటికైనా మీరు నా రాజకీయ గురువు, మీరు ఆయు ఆరోగ్యంతో బాగుండాలి.
మీరు ఏం చెప్తే అది శిరసా వహిస్తాము. అలాగే మన బుడ్డా రేణుకమ్మ గారిని అత్యధిక మెజార్టీ గెలిపించాలి. పైన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సీఎం కావాలని సభాముఖంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.